నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఫస్ట్
यहाँ आओ ना, यहाँ देखो कैसे कैसे फोटो खींच रखी उसने, देखो। अरे इसका फोन लॉक हो गया है। ये देखो ना, इसका फोन है मैम, ये देखो, ये देखो ना, ये देखो, अभी ये देखो ना, ये देखो, ये देखो ना।
ఇలాంటి పోరంబోకులు ఈ సమాజంలో ఉన్నారు, జరభద్రం. క్లియర్గా కనిపించలేదా? ఒకసారి మా వాళ్ళు స్క్రీన్ మీద ప్లే చేస్తారు చూడండి.
रुको ना, यहाँ आओ ना, यहाँ देखो कैसी कैसी फोटो खींच रखी उसने, देखो। अरे इसका फोन लॉक हो गया है। ये देखो ना, ये इसका फोन है मैम, ये देखो, ये देखो ना, ये देखो मैडम, ये देखो अभी, ये देखो ना, ये देखो, ये देखो ना।
मैडम इसके फोन में देखो ना कैसी फोटो, ये अभी की फोटो देखो।
अरे रुक जा भाई, वीडियो मत बना यार,
वीडियो मत भाई, एक मिनट, सबकी फोटो दिखाओ ना, सबको दिखाओ, सबको दिखाओ यार, जनता खड़ी हो रही है, सबको दिखाओ।
क्या करेगा तेरा खाने का तो बना दूंगा।
ये अभी की
చూసారు కదా, ఈ పోరంబోకు పండ్లో కూరగాయలు అమ్ముతూ ఉన్నాడు. అదొక నెపం మాత్రమే. అక్కడ కూర్చొని ఆ రోడ్డు మీద నుంచి వెళ్తున్న ఆడవాళ్ళని ఎంత అసహ్యంగా ఫొటోస్ తీస్తున్నాడో. వీళ్ళని ఏమనాలి? ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేయాలి? సమాజంలో ఇలాంటి పోరంబోకులు రోజు రోజుకు ఎందుకు పెరిగిపోతున్నారు? ఆడదానిలో అమ్మతనాన్ని చూడకుండా అందాలను చూస్తూ సెల్ ఫోన్లో బంధిస్తూ పైశాచిక రాక్షస ఆనందం పొందుతున్న ఈ మృగాలని ఏ శిక్ష విధించాలి? అందుకే చాలామంది ఆడపిల్లలకు డ్రెస్సెస్ గురించి చెప్తుంటే, అమ్మ బయటికి వెళ్ళినప్పుడు మంచి బట్టలు వేసుకుంటే నా స్వతంత్రాన్ని లాగేసుకుంటున్నారు, నన్ను ఇలా ఉండమంటున్నారు, టైట్ బట్టలు వేయొద్దు అంటున్నారు, పొట్టి బట్టలు వేయొద్దు అంటున్నారు, స్లీవ్లెస్లు వేయొద్దు అంటున్నారు, ఎందుకు అని అమ్మాయిలకు కోపం వచ్చి మా స్వతంత్రం హరించబోతోంది అని గొడవలు చేస్తున్నారు. తల్లి, మీ మీద భయం కాదు, లేకపోతే మీరు వేసుకోవడానికి మీ స్వతంత్రాన్ని హరించడానికి కాదు. ఇగో ఇలాంటి మృగాలు మీరు వేసుకున్న టైట్ బట్టల ఫోటోలు తీసి వాళ్ళకు కావాల్సినట్టు ఎలా వాడుకొని మీ జీవితాలను చిత్రం చేస్తారో అనే భయం. మీరు వేసుకున్న పొట్టి బట్టల వల్ల ఏ యాంగిల్లో ఫొటోస్ తీసి వాటిని నెట్టింట వైరల్ చేసి నీ కుటుంబాన్ని తలదించుకునేలాగా చేస్తారు అనే భయం.
ఏ స్లీవ్లెస్లకు ఎలాంటి చూపులు నీకు వచ్చి ఆ చూపులు నిన్ను భయపెడతాయో అనే భయం. ఇలాంటి పోరం బోకులను అరికట్టలేకపోతున్నా. ఎందు కలర్ అందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు కలరని ప్రతి చోట ఇలాంటి మృగాలు ఎక్కువైపోతున్నాయి. ఈ మృగాల నుంచి నిన్ను కాపాడుకోవడానికి చేసే ప్రయత్నంలోనే భాగంగానే అమ్మా బయటికి వెళ్ళేటప్పుడు బట్టలు జాగ్రత్త, చున్నీ వేసుకో, కొంచెం లూజుగా ఉన్న బట్టలు వేసుకో అని చెప్తున్నారే తప్ప నిన్ను అనుమానించో నిన్ను అవమానించడానికో కాదు, నిన్ను రక్షించుకోవడానికి అనే విషయాన్ని తెలుసుకో. నిజంగా అసలు ఎక్కడ ఒక అమ్మాయి ధైర్యంగా తిరగలుగుతుంది? భారతదేశంలో అర్ధరాత్రి ఆడపిల్ల స్వేచ్ఛగా తిరిగిన రోజు స్వతంత్రం వచ్చినట్టు అని నిజం అనుకుంటే ఈ రోజుకు భారతదేశానికి స్వతంత్రం రాలేదు. పట్ట పగలు తనకు నచ్చిన బట్టలతో నడిచే రోజులు కూడా లేకుండా పోయాయంటే ఇంకా అగాధంలోకి చీకటిలోకే భారత్ వెళ్ళిపోతోందా? ఇలాంటి మృగాలు మారాలి అంటే మార్పు ఎక్కడి నుంచి రావాలి? ఒక పక్క నుంచి సంబంధ బాంధవ్యాలు, గౌరవాలు, రెస్పెక్ట్లు, ఆడపిల్లల్ని ఎలా చూడాలి నేర్చుకోండిరా అని మొత్తుకుంటున్నా ఆ ధోరణిని వదిలేసి ఒక రాక్షస సమూహాలలోనే బ్రతుకుతాం అనే ఇలాంటి నీచులను ఏం చేయాలి? మీరే చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామందికి ప్రతిరోజు చెప్తున్న విషయం అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ కొండంత బలంతో మంచి మంచి కంటెంట్ని నిజాయితీగా నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజానికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేస్తాం కాబట్టి ఈ వీడియోస్ ద్వారా చాలామంది అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు. అండ్ ఛానల్ కూడా వైరల్ అవ్వడానికి కారణమవుతుంది. ఆర్థికంగా దయచేసి కొంతకాలం ఆర్ వాయిస్ని నడిపించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.